హాయ్ అండి, మీ పేరు?
నా పేరు ప్రేమ్ కుమార్ అండి.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను ప్రొఫెషనల్‌గా సివిల్ ఇంజినీర్‌ని.
Civil engineer.
అయితే నాకు ఈ ఎలక్ట్రానిక్స్, మొబైల్ డివైసెస్ ఇయంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ.
హ్మ్.
దానివల్ల ఇది ఈ పార్ట్ టైమ్ హాబీలాగా నేర్చుకుందాం అనుకోని ఇన్‌స్టిట్యూట్ తెలుసుకొని వచ్చాను.
ఓకే.
అయితే సురేష్ అన్న నా టైమింగ్స్ ప్రకారం టీచ్ చేయడానికి ఒప్పుకొని టీచ్ చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఫ్రమ్ the scratch నుంచి, అంటే మనం దీని బేసిక్స్ ఏం తెలియపోయినా కూడా, అసలు ఈ ఫీల్డ్ కాకపోయినా కూడా ఈ ఫీల్డ్‌లోకి వచ్చి నేర్చుకోవడానికి సెట్ అవ్వడానికి సరిపోయినంత వీళ్ళు మన ఫౌండేషన్ అనేది ప్రిపేర్ చేస్తారు ఇక్కడ ఇన్‌స్టిట్యూట్లో.
ఓకే.
బీసీఐ చాలా తక్కువ, మన రేంజ్‌లో, ఎక్కువ ప్రైస్ కాకుండా మన రేంజ్‌లో మంచి నాలెడ్జ్ ఇవ్వడానికి చాలా ట్రై చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
మనకి తర్వాత లైఫ్ టైమ్ సపోర్ట్ కానివ్వండి, ఇక్కడ కూడా మనం చేసేటప్పుడు వాళ్ళు వచ్చి చెక్ చేయటం, రీబాలింగ్ చేసిన దాన్ని మళ్ళీ తీసి చెక్ చేసి పిన్ టు పిన్ కూర్చుందా లేదా అని మనం ఎక్స్ప్లెయిన్ చేయటం, చెప్పటం, అదంతా ఇక్కడ బయట ఇన్స్టిట్యూట్ల కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ మెథడ్ ఆఫ్ టీచింగ్ కూడా కొంచెం బాగుందండి బయటతో పోలిస్తే.
ఓకే. ఓకే.
అది కొంచెం స్పెషాలిటీ ఇక్కడ బయట కన్నా.
ఓకే. ఓకే.
ఇక్కడికి వచ్చి మీరు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కనుకుంటే ఖచ్చితంగా మీరు గెయిన్ చేసిన నాలెడ్జ్ బయటకు వెళ్తారు.
అంటే అంటే ఇక్కడ మీరు సెకండ్ ఇన్‌కమ్ కోసమే ఇక్కడ ఇన్‌స్టిట్యూట్‌కి రావడం.
అలా అని కాదండి, నాకు ఎలక్ట్రానిక్స్ అంటే హాబీలాగా నేర్చుకొని ఇది షాప్ పెడదామని అలా కాదు, నాకు నా పెంచుకుందామని, నా టాలెంట్ కొంచెం పెంచుకుందామని అంతే.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలా.
ఓకే. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మీకు రిసీవింగ్ గానివ్వండి, కస్టమర్‌తో మనం ఎలా మాట్లాడాలి?
అంతా బాగుండిద్దండి. మనల్ని బాగా ట్రీట్ చేస్తారు, సార్ సార్ అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
అదొకటి. మనం ఏదైనా డౌట్ అడిగినా కూడా వెంటనే రియాక్ట్ అవుతారు.
హ్మ్.
ఇసుక్కోకుండా ఎన్నిసార్లు అడిగినా చెప్తారు వాళ్ళు. అవి ఇక్కడ ఇన్స్ట్రుమెంట్లు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. మనకు తగ్గ మన టేబుల్, మన అన్ని టూల్స్ అన్నీ రెడీగా ఉంటాయి. మనం జస్ట్ వచ్చి ఖాళీగా వచ్చి నేర్చుకుని వెళ్ళచ్చు.
ఓకే.
బయటికి వెళ్ళి రెడీగా షాపు పెట్టుకొని ఎర్న్ చేసుకునేటట్టు ఉందండి.
ఓకే. ఈఎంఎంసీ ప్రోగ్రామింగ్ గాని, వీఎఫ్ఎక్స్ గాని, ఫాల్ట్ ఫైండింగ్ గాని.
అంతా చెప్పారండి. ఇప్పుడు ప్రస్తుతానికి రీబాలింగ్ 15 డేస్లో ట్రబుల్ షూటింగ్ చాలా చేసాం మేము. లైటింగ్ సెక్షన్లు కొన్ని, ఆడియో సెక్షన్లు అవి
హ్మ్.
మేజర్గా వచ్చే సెట్లో వచ్చే కంప్లైంట్లన్నీ మాకు లైవ్గా ట్రబుల్ షూట్ చేసి చూపించారు. కొన్ని సెట్లు మా చేత కూడా చేస్తున్నారు.
హ్మ్.
ప్రస్తుతానికి బాగుందండి. 15 డేస్ బాగా చేశారు.
బావుంది. ఓకే. కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఒక స్టూడెంట్‌గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఈ ఫీల్డ్ కాకపోయినా అవుట్ ఫీల్డ్ అయినా, లేకపోతే దీంట్లో సగం నాలెడ్జ్ ఉండి ఇప్పుడు కాంబోలు వేసేవాళ్ళు అవ్వచ్చు, బయట ఈ బోర్డు నాలెడ్జ్ లేని వాళ్ళు అయినా కూడా వచ్చి నేర్చుకొని బయటికి వెళ్ళి ఎర్న్ చేసుకునేటట్టు, అంటే డబ్బులు సంపాదించుకొని సెట్ అయిపోయేటట్టు లైఫ్ టైం ఈ ఫీల్డ్లో బీసీఏ బెస్ట్ అండి.
Okay.
అలా.
Thank you. Thank you.
Thank you.